హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా బాగున్నారు అని చెప్పేసి అనుకుంటున్నాను. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే kidney infection గురించి తెలుసుకుందాం. kidney infection అనేది చాలా ఇంపార్టెంట్, అది తెలుసుకోవాల్సిన అవసరం అయితే ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే అది సైలెంట్గా దాని పని చేసుకుంటూ వెళ్తుంటుంది. ఆల్మోస్ట్ కిడ్నీస్ పోయిన తర్వాత అంతవరకు అయితే ప్రాబ్లమ్ సివియర్ అయ్యేంత వరకు అయితే తెలియదు. కాబట్టి ఏంటంటే ఈ చిన్న చిన్న విషయాలనే తెలుసుకుంటే మాత్రము వెంటనే అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటట్లు ప్రయత్నించండి. అలాగనే ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని లైక్ చేస్తే ఏమవుతుందంటే మన వీడియోని అనేది చాలామందికి అనేది యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. అలాగే చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వస్తుండ్రు. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే బాగుంటుంది. జస్ట్ 10% ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకుని లేరు మనకు వచ్చే వ్యూస్లో. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని చెప్పేసి కోరుకుంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. అయితే మెయిన్గా కిడ్నీలు రక్తంలోనే ఉండే మలినాలను, విష పదార్థాలను బయటికి పంపి మనం తినే ఆహారంలోనే ఉండే ప్రోటీన్స్ను మెటబాలిజంకు అంటే మన శరీరానికి ఉపయోగపడేలా చేస్తుంది. అలాగే కిడ్నీలు ఆ శరీరంలోనే ఉన్న విటమిన్లు, ఎమైనో యాసిడ్స్, హార్మోన్స్ను అబ్జర్వ్ చేయడానికి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. kidney infection ఎక్కువగా యూరిన్ ఇన్ఫెక్షన్తో మొదలవుతుంది. కిడ్నీ ఇన్ఫెక్షన్ను పైలోనెఫ్రైటిస్ అని అంటారు. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా యూరెత్రా లేదా బ్లాడర్లో మొదలైన తర్వాత ఒకటి లేదా రెండు కిడ్నీలకు సోకే అవకాశం ఉంటుంది. kidney infection ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా అది కిడ్నీలను పూర్తిగా డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే జ్వరం ఎక్కువగా రావడము, చలి పెట్టడం తరచుగా జరుగుతున్నట్లయితే కిడ్నీలకు ప్రాబ్లం మొదలైందని అనుమానించవలసి వస్తుంది. అయితే కిడ్నీలకి మాత్రమే కాదు, మన బాడీలో ఎక్కడ ఇన్ఫెక్షన్ వచ్చినా ముందుగా అయితే జ్వరం వస్తుంది. అది మన బాడీ మెకానిజం ప్రొటెక్షన్లో ఒక భాగం మాత్రమే. అయితే కిడ్నీలకు ఇన్ఫెక్షన్ రావడం వల్ల జ్వరం రావడము, చలిగా అనిపించడం జరుగుతుంది. అయితే కిడ్నీలకు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు సాధారణంగా జ్వరము 100 కంటే ఎక్కువగా చూపిస్తుంది. చాలా వరకు అయితే నడుము కింది భాగంలోనే నొప్పి వస్తుంది. ఇలా వచ్చిన నొప్పి ట్రీట్మెంట్ చేయకుండానే కొద్దిసేపట్లోనే తగ్గిపోతుంది. కిడ్నీలకు జీర్ణ వ్యవస్థకు మధ్యలో నాడీ వ్యవస్థ అనుసంధానం ఉండడం వల్ల కిడ్నీ ప్రాబ్లం వల్ల కూడా పొట్ట భాగంలో నొప్పి కలుగుతుంది. అందుకే kidney infection ఉన్నప్పుడు జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ప్రక్రియలో కూడా అవాంతరాలు ఏర్పడి నీళ్ళలాగా మోషన్స్ కూడా అవుతాయి. ఇలా కడుపు వికారంగా ఉండడం వల్ల వాంతులు గిట్లా అవుతుంటాయి అప్పుడప్పుడు. కొంతమందిలోని kidney infection వల్ల ఆకలి పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే గ్యాస్ ప్రాబ్లం వల్ల కడుపు చాలా టైట్గా ఉంటుంది. అయితే దీనివల్ల అనేది ఫుడ్ సరిగా ఆహారం సరిగా తీసుకోకపోవడము, నీరసంగా అనిపించడము, బరువు తగ్గిపోవడం లాంటివి జరుగుతుంటాయి. అయితే ఎక్కువగా మూత్రానికి వెళ్ళడము, సడన్గా మూత్రం వచ్చినట్లు అనిపించడము, ఈ సిమ్టమ్స్ అన్నీ కిడ్నీ ప్రాబ్లం ఉన్నట్లు తెలియజేస్తాయి. అయితే ఎక్కువగా మూత్రానికి వెళ్ళడం వలన యూరినరీ ట్రాక్ట్ ఇరిటేట్ అయ్యి ఇన్ఫ్లమేషన్ ఏర్పడి మూత్రం పోసినప్పుడు మంటగా అనిపిస్తుంది.
అయితే ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు మూత్రం రంగులో ఏమైనా తేడాలు వచ్చాయేమోనని గమనిస్తూ ఉండాలి. అయితే స్టార్టింగ్లోనే ఈ ప్రాబ్లంను గుర్తించకపోతే కిడ్నీలోని చీము ఏర్పడుతుంది. దీనివల్ల మూత్రం రంగు లైట్గా సబ్బు నీళ్ళలాగా అనిపిస్తుంటుంది. కిడ్నీలు బ్యాక్టీరియాని ఎదుర్కొనే సమయంలోని చనిపోయిన కణాల వల్ల చీము మూత్ర వ్యవస్థలో ఉండే రక్తనాళాలు చిట్లడం ద్వారా మూత్రంలోని రక్తం వస్తుంది. అయితే సాధారణంగా మూత్రము కొద్దిగా వాసనను కలిగి ఉంటుంది. అయితే ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మూత్రం చాలా దుర్వాసన వస్తుంది. అయితే ఇన్ఫెక్షన్ వల్ల కిడ్నీలు వ్యర్థాలను బయటకు పంపకపోవడం వల్ల చర్మంపై దద్దుర్లు, దురదతో కూడిన చిన్న చిన్న పొక్కులు కూడా రావచ్చు. యూరిన్ టెస్ట్ చేసినప్పుడు మూత్రంలోని తెల్ల రక్త కణాలు ఎక్కువగా ఉన్నట్లయితే మూత్ర వ్యవస్థలో లేదా కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఉందని తెలుసుకుంటారు. అయితే kidney infection ఏ బ్యాక్టీరియా వల్ల మొదలైందో తెలుసుకోవాలనుకుంటే యూరిన్ కల్చర్ టెస్ట్ ద్వారా తెలుస్తుంది. ఒకవేళ ఇన్ఫెక్షన్కు కారణం రాళ్ళు లేదా ఏదైనా అడ్డుపడడం వల్ల తెలుసుకోవాలనుకుంటే CT scan, kidney ultrasound scan ద్వారా తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అయితే కొంచెం ఇది కన్ఫ్యూజ్గా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే kidney infection అనేది కూడా చాలా డేంజరు. అది చాలా తొందరగా అయితే సిమ్టమ్స్ అయితే తెలియదు. చాలా వరకు అయితే యూరిన్ ఒకవేళ స్మెల్ వచ్చినా లేకపోతే ఏమన్నా పెయిన్ వచ్చినా అలా వచ్చినా ఇట్లా పక్క వాళ్ళతో చెప్పుకోవడానికి అయితే కొంతమంది అయితే మొహమాట పడుతుంటారు. వాళ్ళ లోపల వాళ్ళ సొంత నిర్ణయాలు అనేది తీసుకుంటుంటారు. అలా మాత్రం చేయకండి. ఏం చిన్న డౌట్ వచ్చినా ఇట్లా టెస్ట్ చేయించుకోండి. టెస్ట్ చేయించుకుంటే మీకు ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి స్టార్టింగ్లోనే తెలుస్తుంది. ఏంటంటే ఈ వీడియోస్ వల్ల కొంతమంది అయినా అలవాటు అవుతారు, కొంతవరకు జాగ్రత్త పడతారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అన్న information అంతా గ్యాదర్ చేసి చేస్తున్నాను. ఇంకా కొంతమంది అయితే కొంచెం తప్పుగా ఇట్లా అర్థం చేసుకుంటారు, మీరు చెప్పినంత మాత్రాన జాగ్రత్త పడతారా మారుతారా అది ఇది అని. అలాంటి వాళ్ళ గురించి అయితే మనకు అనవసరము. వాళ్ళ గురించి ఆలోచించి మనం టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. నేనేంటంటే నాకు జరిగింది అవతల వాళ్ళకి జరగొద్దని చెప్పేసి ఉద్దేశంతో నేను అనేది వీడియోస్ అనేది చేస్తున్నాను. అలాగే నా సబ్స్క్రైబర్స్ నాకైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు. నేను దానికి చాలా హ్యాపీగా ఉన్నాను. నా మీద నా ఫ్యామిలీ మీద ప్రేమ చూపించే వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళ కోసం అని కాదు. వాళ్ళ గురించి మనకు అనవసరము, నేను పట్టించుకోదలుచుకోలేదు. వాళ్ళ గురించి ఆలోచించి నా టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Bye friends.